మూడు మాంచి వేడిగా ఉందిపోయి ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు తెలుసా ఎంత అందంగా ఉన్నావు తెలుసా స్వర్గం నుంచి కాలు జారిన రంబరా ఉన్నావు

తర్వాత ఏంటంటే అ నో ఇలా కుచ్చు ఆ ఆ రగులుతుంది మొగలి పద మొగలమారి కన్నయద నాకిని నయ్య వస్తున్నా జంబడా ఉంటావో తాటేస్తావో ఏవండి ఏవండి ఒక విషయం నా తమ్ముడిని దంత తీసుకుంటారా అంటే తమ్ముడిని దంత తీసుకుంటా దంత ఇది వస్తలేదే ఆ అందుకలడు ఇందులేదేని ఎక్కడైనా ఉండొచ్చు నా బ్రదర్ ఎక్కడైనా ఉంటాడా ఈ గదలో ఉన్నాడా ఆఫ్ ఈ ఫ్యాన్ లో ఉన్నాడా ఐ డోంట్ ఈ సోఫా కింద ఉన్నాడా ఈ బీరువలో ఉన్నాడా ఉండొచ్చేమో సూపితవే ఓపెన్ నువ్వు ను బీరువలోకి ఎప్పుడు వచ్చావ్ బీరువలే కాదు అవసరమైతే రిజర్వ్ బ్యాంకు లాకర్ లో కూడా ఉంటారు నా డబ్బులు తీసుకోవడానికి నీకు ఎంత ధైర్యం రానంటే నువ్వు ఎక్కడ పడతావు నాకే తెలియదు నాకు మాత్రం రెండే తెలుసు ఏంటి ఇస్తే రాజమార్గంలో తీసుకెళ్తాం లేకపోతే దొంగ మార్గంలో దోచుకెళ్తాం దోచకెళ్ళేది ఏంటి ఇచ్చేది బావ డబ్బు పోతే బామ్మతికి దోచుకునే హక్కు ఎప్పుడు ఉంటది అంటే పాతి పెడతా నిన్ను పెళ్లి చదువుతుందా మనోజ్ శ్వేత మన పెళ్లికి ఎవరు అడ్డొచ్చినా ఎదుర్కొంటాను మళ్ళీ ఎందుకు వచ్చావు నీ వెంట పడ్డా నన్ను కాదని నువ్వు వీడి వెంటపడి లవ్ చేస్తావా నాకు దక్కని నీ అందం ఇంకెవ్వరికి దక్కడానికి వీల్లేదు ఇదేంటో తెలుసా యాసిడ్ దీన్ని నీ మొహం మీద పోస్తే కుస్తువాడు కూడా నిన్ను ప్రేమించడు నువ్వు వదలలే ఎవరు నువ్వు నేనెవరినా ఎవరో కని పెంచి పెద్ద చేసి చదివిస్తుంటే ఆ అమ్మాయి మీద యాసిడ్ పోసి తన జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరిచ్చారా నీకు ప్రేమించడం తప్పు కాదు ఆ విషయం చెప్పడం తప్పు కాదు ఒకసారి అమ్మాయి రిఫ్యూజ్ చేశాక నిజమైన అయితే మళ్ళీ అమ్మాయి జోలికి వెళ్ళకూడదు అయినా యాసిడ్ పోస్తే శాడిజం అవుతుంది కానీ ప్రేమ ఎలా అవుతుందిరా మళ్ళీ ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చేసావో నువ్వెక్కడున్నా సరే నేను వదిలిపెట్టను ఉన్నవాడు అతను అందం గుణం అంతకు మించిన వ్యక్తిత్వం ఉన్న మనిషి అతను అలాంటి వాడు నిన్ను ప్రేమించానని చెప్పడం నిజంగా నీ అదృష్టం నేను భావిస్తున్నాను నిన్ను నిర్లక్ష్యం చేశానని వచ్చిందా నాకు కనిపించద్దని వార్నింగ్ ఇచ్చానే అతన్ని రోజు నేను చూశాను అతని మనసు తెలుసుకున్నాను చాలా మంచివాడు తెలియక అతని మనసుని మాటలతో గాయపరిచాను మళ్ళీ అతను కనిపిస్తాడో లేదో కనిపిస్తే మాత్రం ఇలా అతన్ని కూడా ముద్దు పెట్టుకుంటాను పది మందికి శ్యామార్ దగ్గర టికెట్లు ఇవ్వండా డబ్బులు ఇవ్వండా ఇవ్వండి అయ్యి బాబు ఈ చిల్లర లెక్కటి లోపు చార్నార్ దగ్గర యాభై కిలోమీటర్లు వెళ్ళిపోతే బస్సు టికెట్ కి సరిపడ చిల్లర ఇచ్చి కండక్టర్ తో ఓ మీరు ఈ కాన్సెప్ట్ తో వచ్చారా ఏం చేస్తాం మా కర్మ ఇదిగో మీ పది మంది కలిసి చార్మార్ దాకా ప్రశాంతంగా కూర్చోండి అలాగే కర్మరా బాబు టికెట్ టికెట్ స్టాప్ ఎవరు మీరు టికెట్ టికెట్ తీసుకున్నారా అమీర్ పెట్టుకోట్ ఇవ్వండి అదేదో ఇటు తిరిగి చెప్పండి బాబు అమీర్ పెట్టుకోండి టికెట్ ఇవ్వండి ఏ మా పేస్ అంత బాడగా ఉంటది అండి

మొదట్లో మిమ్మల్ని అందరిలాగా పోకిరి జులాయి అనుకున్నాను ఎవరైనా నేను అందంగా ఉన్నానని ఐ లవ్ యూ చెప్పిన నాకు ఎలర్జీ అందుకే ఆ రోజు మీకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను తర్వాత మీరు కనిపించకపోయేసరికి మంచివారే ఉండొచ్చని నేను ఏమైనా పొరపాటు చేశానేమోనని చాలాసార్లు అనుకున్నాను ఆ రోజు రెస్టారెంట్లో ఆ అమ్మాయిని కాపాడి మీరు చెప్పిన మాటలు విని మీరేంటో మీ మనస్తత్వం ఏంటో పూర్తిగా తెలుసుకున్నాను ఆ తర్వాత మీకోసం వెతికాను నా అదృష్టం కొద్దీ ఈరోజు కలుసుకున్నాను నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను